మనకు సెక్రటరీగా కార్యదర్శి ఎవరైతే శైలజారామయ్యర్ ఉన్నారో వారితో కూడా పెద్దలు మహేందర్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాలకు వేదిక మీద ముందున్నటువంటి మిత్రులు కూడా కలవడం జరిగింది. మీ నాయకులతో పాటు వారితో కూడా చర్చ జరపడం జరిగింది. ఈ సందర్శన అయిపోయిన వారు కూడా బహుశా మన మధ్యలోకి వచ్చి ప్రభుత్వం యొక్క ఆలోచన మీ ఆలోచన కలగలిపి ఏం చేస్తే బాగుంటుందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర మూడు గంటల ఇంచుమించు ఈ సమస్య పైన చర్చ జరిగింది. ఏమేమి కార్యక్రమం చేయాలని చెప్పి ఇప్పటికే మీ ముఖ్యులకు బహుశా కొన్ని అంశాలు కూడా అధికారుల ద్వారా తెలిసి ఉంటుందని చెప్పిన ఒక భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ ప్రభుత్వం ఆలోచిస్తుంది. అనేక నిర్ణయాలు తీసుకోవడం తీసుకోవడం జరిగిందన్న మాట చెప్తున్నారు. ఒకటి రెండు నేను చెప్పాల్సి కానీ ప్రధాన సంబంధ ప్రధాన సంబంధించినటువంటి హామీ బహుశా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో వస్తే ఏవైతే వారి మనసులో ఉన్నటువంటి ఆలోచన ఒకటి ఉంది, బహుశా మీకు ఇప్పటికీ వ్యక్తిగతంగా తెలిసినప్పటికీ వారు వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటిది చెప్పడం చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ శైలజారామయ్యర్ వచ్చిపోగానే గౌరవ మంత్రివర్యులు ఈ జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారితో కూడా చర్చ జరపడం జరిగింది. అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా రావడానికి సంసిద్ధతలు వ్యక్తం చేశారు. ముందుగా క్షేత్ర స్థాయిలో ఉన్న ఇబ్బందులు మీరు ఒక అవగాహన తీసుకుని వచ్చి అధికారులతో సమావేశం జరిపి మీరు తదుపరి మనం పోయి వాటిని అమలు చేసే కార్యక్రమంలో రావడం జరుగుతుందని చెప్పి ఆ దశలో వారు రావడం జరుగుతుందని మాట సందర్భంగా చెప్తూ, అందుకే జిల్లా కలెక్టర్ స్థాయిలో అనేక సమావేశాలు, మా స్థాయిలో అనేక సమావేశాలు జరుగుతున్నాయని చెప్పిన మాట. కాస్త ఆలస్యం అయి అయిందేమో కానీ తప్పనిసరిగా పరిశ్రమలు మాత్రం ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా చూడాలని చెప్పిన లక్ష్యంతోనే పోయేటువంటి క్రమంలో ఈ మధ్యలో వేములవాడ యాదగిరికి సంబంధించినటువంటి ఈ శాలువాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆర్డర్ కూడా మనకి ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నామని చెప్పిన మాట కూడా చెప్పడం జరుగుతూ ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాంతోపాటు ప్రధానంగా ఇంతకుముందు మరమగ్గాలకు సంబంధించినటువంటి సబ్సిడీ ఏదైతే యారన్ సబ్సిడీ రాలేదనే మాట రావాలనే మాట అంటున్నారు. దానికి సంబంధించినటువంటి కొన్ని కొంత అమౌంట్ కూడా నాలుగు కోట్ల పైచీలకు రిలీజ్ కావడం జరిగింది. టెక్స్టైల్ పార్క్ ఉన్న వారికి రాలేదని చెప్పి చెప్తున్నారు. అది కూడా.